అసలు మిథునకి ఈ పరిస్థితి రావడానికి కారణం ఆ రౌడీ వెధవ దేవానే. దేవా వల్లే ఇదంతా జరిగిందని త్రిపుర నిందిస్తూ ఉండడం చూసిన ఎస్ఐ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మిథునని కిడ్నాప్ చేసింది దేవా మనుషులు కాదు. ఈ కిడ్నాప్ కి దేవాకి ఎలాంటి సంబంధము లేదు. అసలు ఈ రోజు మిథున ఇక్కడ ఉందంటే దానికి కారణం దేవానే. మీకు మనసుంటే దేవాకి thanks చెప్పండి, లేదంటే మాట్లాడుకుంటా ఊరుకోండి. అసలు మిథునని బంధించిన ప్లేస్ మేమే కనుక్కోలేకపోయాం, కానీ దేవా కనిపెట్టి మిథునని కాపాడి తీసుకొచ్చాడు. దేవాకి మిథున మీద ఉన్న ప్రేమే తను ఎక్కడ ఉందో తెలిసేలా చేసింది అని చెప్తూ దేవా వైపు చూసి, చూడు దేవా, మీ ఇద్దరి మధ్య ఏం గొడవలున్నాయో నాకైతే తెలీదు, కానీ మిథున చాలా మంచి అమ్మాయి. అలాంటి అమ్మాయి దొరకాలంటే రాసి పెట్టుండాలి. మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరంటే ఎంత ప్రేమ ఉందో నేను కళ్ళారా చూశాను. మిథునని మాత్రం వదులుకోవద్దు. ఏ కారణం లేకుండా ఆ భగవంతుడు ఒకరిని ఇంకొకరికి ముడిపెట్టడు, కాబట్టి బంధాల్ని తెంచుకోవద్దు అని చెప్పి మిథున చేతిని దేవా చేతిలో పెట్టి ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండండి అని చెప్పి ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్య రౌడీలను కొడుతూ ఉంటాడు. దున్నపోతుల్ని మేపినట్టు మేపాను, మీరు అడిగినంత డబ్బు ఇచ్చాను, ఒక్క ఆడదాన్ని కిడ్నాప్ చేసి కాపాడలేకపోయారు. ఆ దేవాగాడు వచ్చి నా కాబోయే భార్యని తీసుకెళ్తూ ఉంటే చూస్తూ ఊరుకున్నారు, ఎలా వదిలేశారు అలాగా, వాణ్ణి చంపేసి ఉండాల్సింది అని తిడుతూ ఉంటాడు. వాళ్ళైతే భయపడుతూ మేము చంపడానికే ప్రయత్నం చేశాం సార్, కానీ కరెక్ట్ టయానికి ఎస్ఐ కానిస్టేబుల్తో వచ్చి మమ్మల్ని కొట్టి వాళ్ళని విడిపించి తీసుకెళ్లిందని చెప్తూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే ఇంత కష్టపడి కూడా ప్రయోజనం లేకుండా పోయింది, అయినా వదలను, ఆ దేవాగాడిని చంపి నా మిథునని నా దగ్గరకు తీసుకొచ్చుకుంటాను, మిథునని నేనే పెళ్లి చేసుకుంటాను, మిథున నా భార్య అని తను కోపంగా అనుకుంటూ ఉంటాడు. దేవ రెడీ అవుతూ ఉంటే మిథున తలస్నానం చేసి తను కూడా రెడీ అవడానికి వస్తుంది. ఇంతకు ముందైతే దేవ మిథునతో గొడవ పడేవాడు, కానీ దేవ ఇప్పుడు మాత్రం తనతో గొడవ పడకుండా గమ్మునే చూస్తూ ఉండిపోతాడు. మిథున కూడా దేవ వైపు చూస్తూ తన మనసులోని ప్రేమను ఎలా చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. దేవ గదిలో నుంచి బయటకు వెళ్ళబోతూ ఉంటే మిథున చేయి పట్టుకుని ఆపుతుంది. నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని అడుగుతుంది. ఆ మాటకి దేవ ఏ సమాధానం చెప్పకుండా తన వైపు గమ్మునే చూసి బయటికి వెళ్ళిపోతాడు. త్రిపుర ఇలా అనుకుంటూ ఉంటుంది, మిథునని ఆ దేవాగాడి నుంచి వేరు చేసి నా తమ్ముడికిచ్చి పెళ్లి చెయ్యాలి అనుకున్నాను. ఇప్పుడు ఆ మిథునని కాపాడి ఆ దేవాగాడు అందరి దృష్టిలో హీరో అయిపోయినాడు. ఆ దేవాగాడిని చూస్తేనే తాచుపాములాగా లేసే మామయ్య గారు కూడా ఏం మాట్లాడడం లేదు. ఇప్పుడు ఏం చేయాలా, అయినా కూడా మిథునని ఎలా తీసుకెళ్లాలి, నా తమ్ముడికిచ్చి ఎలా పెళ్లి చేయాలని అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి కాంతం వచ్చి, మీవన్నీ ఉత్తుత్తి మాటలే, మాటల్లో ఉన్న కరుకుదనం చేతల్లో కనిపించడం లేదు. నీకు నాకు కావాల్సింది ఆ మిథున దేవాలు విడిపోవడమే, ముందు ఆ పని చెయ్యండి అని త్రిపురని కాంతం రెచ్చగొడుతుంది. మిథున కోసం దేవా వాళ్ళమ్మ జ్యూస్ తీసుకుని వస్తుంది.
అంతలోనే మిథున వాళ్ళమ్మ కూడా జ్యూస్ తీసుకొని వచ్చి చూసి ఇలా అంటూ ఉంటుంది. మిథునని చూస్తూ మీ అత్తయ్య గారు నాకంటే ముందే జ్యూస్ తీసుకొచ్చేశారా అని అంటూ ఉంటుంది. రెండు రోజుల నుంచి నా కోడలు ఏమీ తినలేదు కదా, నీరసంగా ఉంటుందని జ్యూస్ తీసుకొచ్చాను వదినా అని దేవ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. మిథున వాళ్ళమ్మ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నా కూతురు అదృష్టవంతురాలు, పెళ్ళైతే అత్తగారింటికి వెళ్తారు కానీ నా కూతురు అమ్మగారింటికి వెళ్ళినట్టే ఉంది, అత్త అమ్మలాగా చూసుకుంటుంది అని అంటూ ఉంటుంది. ఇక మిథున కూడా అవునమ్మా, మా అత్తయ్య చాలా మంచిది, మీలాగే చూసుకుంటుంది, ఇంకా చెప్పాలంటే మీకంటే ఎక్కువగానే చూసుకుంటుందమ్మా అని చెప్తూ ఉంటుంది. కాంతం తిట్టుకుంటూ వంట చేస్తూ పని మనిషితో ఇలా అంటూ ఉంటుంది. నేను మా అత్తగారింట్లో ఒక్క పని కూడా చేసేదాన్ని కాను, ఆడనొప్పి ఈడనొప్పి అని చెప్పి పని తప్పించుకునేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు కుటుంబాలు కలిసి నా దగ్గర వంట చేపిస్తున్నారు. పైగా త్రిపుర గురించి తిడుతూ ఉంటుంది. అందరూ తినేదానికంటే తను ఎక్కువ తింటుంది, పైగా పొగరు జాస్తి అని ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. అంతలో త్రిపుర వంట రూంలోకి వచ్చి కాంతం మాట్లాడే మాటల్ని వెనక చేరి వింటూ ఉంటుంది. త్రిపురని గమనించిన పని మనిషి కాస్త చూసుకొని మాట్లాడు అని కాంతాన్ని హెచ్చరిస్తున్నా కూడా తను పట్టించుకోకుండా త్రిపురని తిడుతూనే ఉంటుంది. ఇక త్రిపుర ముందుకొచ్చి కాంతంకి కనిపించేటప్పటికి కాంతం భయపడుతుంది. ఇక తను తనని బెదిరించి ముందు వంటలేదో చేసినట్టున్నావు కదా, తీసుకురా, తినేసి తర్వాత నీ పని చెప్తా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిథున తన మనసులోని మాటని దేవాకి చెప్పాలని, తన ప్రేమని దేవా అర్థం చేసుకునేలా చెయ్యాలని దేవా దగ్గరికి వెళ్లి దేవాని పట్టుకుని I love you దేవా అని చెప్తూ ఉంటుంది.